సంజయ్ ఉవాచ ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతపః న యోత్స్య ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవః. పద అర్థం చూద్దాం రండి. సంజయ్ ఉవాచ సంజయుడు చెప్పెను, ఈవం ఉక్త్వా ఈ విధంగా చెప్పి, హృషీకేశం ఇంద్రియాధిపతి అయిన కృష్ణుణ్ణి, గుడాకేశః నిద్రను జయించినవాడు అర్జునుడు, పరంతపః శత్రువులను సంహరించేవాడు, న యోత్స్య ఇతి నేను యుద్ధం చేయను అని, గోవింద్వం ఉక్త్వా గోవిందునితో చెప్పి, తూష్ణీం బభూవః మౌనంగా నిలిచిపోయాడు, నిశ్శబ్దంగా కూర్చున్నాడు. ఇప్పుడు తాత్పర్యం చూద్దాం రండి. సంజయుడు ధృతరాష్ట్రునికి చెప్తున్నాడు, అర్జునుడు తన గుండెలోని బాధను పూర్తిగా వెల్లడించి చివరిగా నేను యుద్ధం చేయను అని గోవిందునితో చెప్పి శోకంతో నిశ్శబ్దంగా కూర్చున్నాడు. ఇప్పుడు సందర్భం చూద్దాం రండి. రెండవ అధ్యాయం ఏడవ శ్లోకంలో అర్జునుడు కృష్ణుడిని శిష్యుడిగా శరణు వేడాడు. ఎనిమిదవ శ్లోకంలో తన హృదయంలోని విషాదం ఎంత లోతుగా ఉందో తెలిపాడు. ఈ తొమ్మిదవ శ్లోకంలో చివరిగా నేను యుద్ధం చేయను అని ప్రకటించి మౌనంగా కూర్చున్నాడని సంజయుడు ధృతరాష్ట్రునికి వివరిస్తున్నాడు.
భగవద్గీత మరింత మందికి చేరువ కావాలి అంటే నా వీడియోని మీరు తప్పకుండా లైక్ చేయాలి. దయచేసి మరింత మందికి చేరువయ్యేలా చేస్తారు అని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.